హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. Voice కొంచెం డిస్టర్బ్గా ఉంటే ప్లీజ్ సారీ అండి, కొంచెం గొంతు రంప చేసిందనమాట, అందుకే వాయిస్ ఇలా వస్తుంది, గట్టిగా కూడా చెప్పలేకపోతున్నాను. మీకు ఇవాళ టేస్టీ టేస్టీ టమోటా రైస్ చూపిస్తున్నానండి. ముందుగా కొంచెం సాజీరా, కొంచెం జీలకర్ర, నాలుగు లవంగాలు, రెండు స్టార్ పూరేకులు, చిన్న దాల్చిన చెక్క, జీడిపప్పు అండి. చాలా సింపుల్గా క్విక్గా బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్లో ఈవినింగ్ అయినా లంచ్ అయినా దేనికైనా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్ కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మనం వేసిన స్పైసెస్ అన్నీ వేగాక ఆనియన్ కూడా చీలికలు చేసుకొని వేసుకోవాలండి. కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా ఇవి మగ్గుతూ ఉంటాయి. బయట కరోనా బాగా ఎక్కువగా స్ప్రెడ్ అవుతుందని న్యూస్ వస్తుంది కదండి, అది ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియదు. కాబట్టి అందరూ బీ కేర్ఫుల్గా ఉండండి. క్రౌడెడ్ ప్లేసెస్లో పిల్లల్ని అవాయిడ్ చేయండి. కంపల్సరీ శానిటైజర్, మాస్క్ యూస్ చేయండి. లేదంటే మళ్ళీ టూ ఇయర్స్ బ్యాక్ ఏ సిచ్యువేషన్ ఉన్నాయో మళ్ళీ ఆ సిచ్యువేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. Please be safe. టమాటాలు కూడా మనకి క్వాంటిటీని బట్టి మీరు మార్చుకోండి. నేను హాఫ్ కిలో బియ్యానికి సిక్స్ టమాటాలు వేసానండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. మిక్సీ పెట్టి కూడా వేయచ్చు, కానీ మిక్సీ పెట్టిన దానికన్నా ఇలా ముక్కలుగా చేసింది చాలా బాగుంటుందండి. టమాటాలు మంచిగా మగ్గించుకోవాలండి. మగ్గిపోయాక కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని బాగా మగ్గించుకోవాలండి. చూడండి ఆయిల్ తేలుతుంది కదా పక్కకి సైడ్ మొత్తం, అలా మెత్తగా మగ్గించుకోవాలండి టమాటా, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. టమాటా బాత్ అనొచ్చు, టమాటా రైస్ అనొచ్చు, ఏమైనా పిలవచ్చండి మన ఇష్టం, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం కూడా వేసేసుకోవాలండి. మధ్య వీడియోస్ రావట్లేదు, కొంచెం హెల్త్ అప్సెట్ అవడం వల్ల. ఇంకొక వారం కూడా ఇలాగే ఉండొచ్చండి, ఎందుకంటే బయటకు వెళ్తున్నాము, హాలిడేస్ పిల్లలకి హాలిడేస్ గురించి బయటకు వెళ్తున్నాం. అందుకు ఈ వీడియోస్ కొంచెం అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. వీక్కి త్రీ ఫోర్ వీడియోస్ పెట్టేదాన్ని కదా, ప్లీజ్ తప్పుగా అనుకోకండి. బియ్యం ఇందులో వేసాక ఒకసారి టమాటాలో మగ్గించుకోవాలండి బియ్యం. ఇందులో ఎటువంటి గరం మసాలా కానీ ధనియాల పౌడర్ కానీ ఏమీ వేయట్లేదండి, ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కాబట్టి అంత స్పైస్ తింటే కడుపులో మంట వస్తుంది.
ఒక వంతుకి రెండు వంతులు వాటర్ పోసేసుకొని సాల్ట్ కూడా వేసుకొని వాటర్ చెక్ చేసుకోండి. వాటర్ బాగా ఉప్పగా ఉంటే మనకి టమాటా రైస్లోకి సరిపోతుంది. కొంచెం తక్కువగా ఉంటే వేసుకోండి, ఇక్కడే అడ్జస్ట్ చేసుకోండి. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి. ఇందులో పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు, నా దగ్గర అవైలబుల్గా లేక వేసుకోలేదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి. సంక్రాంతి వస్తుంది కదండి, పిండి వంటల వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. జంతికలు, కారపూస, లడ్డు, అలాగే మనం చేసిన రీసెంట్గా చేసిన గవ్వలు అండి, అవన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. చూసారా ఎంత బాగా మగ్గిపోయిందో, కలర్ఫుల్గా చాలా బాగుంది కదండి. Thank you for watching అండి. మీకు ఏమేమి కావాలో రెసిపీస్ కింద కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you for watching.